లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ATV devotional ప్రేక్షకులు నమస్కారం. మీ డాక్టర్ సుందరి ప్రేక్ష. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా శ్రావణ పౌర్ణిమ raksha bandhan శుభాకాంక్షలు. శ్రావణ మాసం వచ్చింది అనంగానే మనందరికీ గుర్తు వచ్చే పండగ raksha bandhan. అదే అండి రాఖీ పండగ. రాఖీ పండగ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అంటే రాఖీ పండగ శ్రావణ పౌర్ణమి ఒక రాఖీ పండగైనా ఇంకేమన్నా విశేషాలు ఉన్నాయా? మనందరం రాఖీ పండగ అయితే జరుపుకుంటూ ఉంటాం, కానీ మిగిలిన విశేషాలు ఏమున్నాయి ఆ రోజు, ఆ పౌర్ణమికి ఉన్న ప్రత్యేకతలు ఏంటి, ఎలా చేసుకోవాలి అనే విషయాలు కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. శ్రావణ పౌర్ణిమ అసలు శ్రావణ మాసంలో ఆ రోజు చంద్రుడు, మనక్కారకుడైన చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు. శ్రవణ నక్షత్రంలో చంద్రుడు ఉన్న మాసం కాబట్టి ఆ మాసానికి పౌర్ణమి రోజు శ్రావణ మాసం అని పేరు వచ్చింది. పూర్ణిమ పూర్ణిమ అనగానే మనకి ప్రతి నెల పౌర్ణిమ వస్తూ ఉంటుంది. పూర్ణిమ రోజు చంద్రుడు తన పదహారు కళలతో కూడా చక్కగా విరాజిల్లుతూ ఉంటాడు. అంటే సంపూర్ణ చంద్రుడు మనకి అమ్మవారి రూపంలో కనిపిస్తూ ఉంటాడు. సకల కళలతో, షోడశ కళలతో ప్రజ ప్రజ్వలిస్తూ ఉంటాడు. ఎందుకంటే పౌర్ణమి రోజు చంద్రకళలు పరిపూర్ణంగా ఉంటాయన్నమాట. ఎందుకంటే నిజంగా చంద్రకళలు ఎలా ఉంటాయి? హెచ్చుతగ్గులుగా ఉంటూ ఉంటాయి. కృష్ణపక్షంలో పెరుగుతూ వృద్ధి చంద్రుడుగా ఉంటాడు. కృష్ణపక్షం వచ్చేటప్పటికి చంద్రకళలు తగ్గుతూ ఉంటాయి. ఈ శ్రావణ మాసానికి అధిపతి కూడా చంద్రుడే. చంద్రుడు మనక్కారకుడు కాబట్టి ఈ అన్ని పండగల కంటే కూడా ప్రతి మాసంలో వచ్చే పౌర్ణమికి విశేషం ఉన్నప్పటికీ కూడా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశేషం ఉంది. ఎందుకంటే అమ్మవారికి సహోదరుడే చంద్రుడు మహాలక్ష్మీదేవికి. అందుకని చంద్ర సహోదరి అని మనకి తెలుస్తూ ఉంటుంది. ఆ కాబట్టి ఈ మాసానికి అంత విశిష్టత. లక్ష్మీ ఆరాధన శుక్రవారాలు మనకి చాలా విశేషం. అలాగే పౌర్ణమి రోజు raksha bandhan అందరం తెలిసిందే, రక్ష కట్టుకుంటూ ఉంటాం. రక్ష అంటేనే రక్షించేది అని అర్థం. ఎందుకంటే సహజంగా మన సనాతన సంప్రదాయంలో మనం ఈ యొక్క ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, వివాహం చేసుకున్నా, ఉపనయనం చేసుకున్నా, యాత్రకు వెళ్తున్నా, ఎప్పుడుకి వెళ్ళినా సరే ఒక రక్ష కట్టుకుంటాం. ఎందుకంటే ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగి మనకి రక్షించే ఆ భగవత్ అనుగ్రహంతో సకల శుభాలు చేకూరాలని. అంటే మన సంప్రదాయంలో అలా రక్ష కట్టుకోవడం అన్నది ఒక ఆనవాయితీగా వస్తుంది.
అలాంటి రక్షని మనం ఈ శ్రావణ పౌర్ణమి రోజు కట్టుకుంటాం రక్షాబంధనం రూపంలో, రాఖీ పండగ రూపంలో. అంటే లక్ష్మీదేవికి సహోదరుడు చంద్రుడు, ఇద్దరి అనుబంధం ఉన్నప్పుడే, ఎందుకంటే అందుకనే ఆమె వృషభ రాశికి శుక్రుడు అధిపతి అయితే అక్కడ ఉచ్చస్థానం పొందుతాడు చంద్రుడు. కాబట్టి ఈ మాసానికి అంత ప్రత్యేకత ఈ రాఖీ పండగకి. సహజంగా దీంట్లో మనం చూస్తే ఫలాపేక్ష లేకుండా ఆ అనురాగంతో ఆప్యాయంగా కడితే ఎవరైనా ఏ పని చేసినా కూడా అది ఉత్తమ ఫలితాలను ఇస్తుందని చేసి మనందరికీ కూడా అటువంటి ప్రేమ అనురాగాలకి సంకేతం కింద కూడా ఒక కుటుంబ వ్యవస్థలో అన్న అప్పచెల్లెళ్ళ మధ్య కానీ, సోదర సోదరుల మధ్య కానీ ఈ ప్రేమతత్వాన్ని చెప్పడానికి అనుబంధం పటిష్టంగా ఉండటానికి ఈ రక్షాబంధం ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన మన ప్రతిజ్ఞలో కూడా చెప్తుంది, భారతదేశం అంత ప్రజలందరూ కూడా నా సోదర సోదరీలు అంటే అందరూ కూడా ఆ సో తోబుట్టువుల కింద భావిస్తాం మనం ప్రపంచం అంతా కూడా. కాబట్టి ఆ ఈ మధ్య కాలంలో జరిగే వివాహానికి ఇలాంటి రక్షాబంధం అనేది చాలా మంచిది అన్నమాట. ఎందుకంటే ఆ రక్ష కట్టడం వలన వాళ్ళు మనల్ని రక్షిస్తారు అనే ఒక భావన కూడా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఈ రక్షాబంధన రోజు ఏం చేస్తారు అంటే చక్కగా ఓన్లీ మనం ప్రతి మహిళ కూడా చక్కగా పుట్టింటికి వెళ్ళి, పుట్టింటి నుంచి వెళ్ళి ఆ తమ్ముడు వెళ్ళి చక్కగా వాడికి పూజ చక్కగా నమస్కారం పెట్టి చక్కగా కొత్త బట్టలు ఇచ్చి చేతికి రక్ష కడుతుంది. రక్ష ఏంటంటే ఎందుకు కడుతుంది రక్ష అంటే దీనికి ఒక మన కథ కూడా ఉందన్నమాట. ఎలా చెప్తూ కడుతుందంటే ఒక ఒక శ్లోకం చెప్తూ కడుతుందన్నమాట. ఏనబంధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామపి బధ్నామి రక్షం వాచల మాచల. అంటే అతి బలవంతుడు పరాక్రమవంతుడైన దానశీలుడైన రాక్షసరాజైన బలిచక్రవర్తిని దేవతలందరి కోరిక మీద కూడా విష్ణుమూర్తి తన శక్తిని అంతా ఉపయోగించి బంధించాట. అంత విష్ణు శక్తిని నీకు ఈ రక్షలో జోడించి నీ చేతికి నేను రక్ష కడుతున్నాను అని చెప్తూ ఒక సోదరి ఒక తన తన సోదరుడికి రక్ష కడుతుందన్నమాట. కట్టి ఈ శక్తి నిన్ను ఎల్లప్పుడూ రక్షించాలి, నీకు రక్షగా ఉండాలి, నువ్వు నాకు రక్షించాలి, నాకు ఆపద సమయంలో కానీ కష్టాల్లో కానీ ఇలా మనందరం కూడా ఆ విష్ణుమూర్తి శక్తి వలన రక్షింపబడాలి అని చెప్తూ ఈ శ్లోకాన్ని చెప్తూ రక్ష కడుతుందన్నమాట రక్షాబంధనం రోజు. తర్వాత మధుర పదార్థాలు తినిపించడం ఇవన్నీ కూడా మనకి రక్షాబంధనం రోజు కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలోను మన తెలంగాణ ప్రాంతాల్లో కూడా ఈ రక్షాబంధనం చాలా వైభవంగా కూడా చక్కగా చేసుకుంటారు. కానీ ఈ రక్షాబంధనం పౌర్ణమి రోజు రక్షాబంధనం ఒకటేనా అంటే కాదండి, మహాలక్ష్మికి ఆరాధన కూడా చాలా ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది మనకి ఈ పౌర్ణమి రోజు. ఎందుకంటే క్షీరసాగర మదనం జరిగిన తర్వాత మహాలక్ష్మి వచ్చిన తర్వాత ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని ఆరాధన ఎంతో ఉత్తమమైన ఫలితాలు, ఐశ్వర్యాన్ని ప్రతీకగా కూడా కలుస్తుంది. అలాగే ప్రతి పౌర్ణమి కూడా మనం అమ్మవారిని లలితా స్వరూపిణిగా చూస్తాం. పౌర్ణమి రోజు చంద్రుడిని లలితా స్వరూపంగా భావిస్తాం. కాబట్టి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు వేదాలని అపహరించి రాక్షసుని సంహరించి వేదాలని రక్షించడానికి విష్ణుమూర్తి స్వయంగా హయగ్రీవ అవతారం ఎత్తుతాడు. హయగ్రీవుడు అంటే తల గుర్రపు ఆకారంలో ఉండి మిగిలిన దేహం అంతా మానవ ఆకారంలో ఉంటుందన్నమాట. ఆ స్వామిని హయగ్రీవుడు సకల విద్యా ప్రదాత, మనకి అందరికీ తెలుసు. ఎందుకంటే లక్ష్మీదేవికి ధనాధిపత్యం ఇచ్చింది కూడా హయగ్రీవుడనే చెప్తారు. అలాగే సరస్వతీదేవికి అక్షరాభ్యాసం చేసింది కూడా హయగ్రీవుట. అంటే హయగ్రీవుడు అన్నవాడు ఆరాధన చేస్తే సకల విద్యలకు ప్రతినిధి. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతి ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఈ శ్రావణ పౌర్ణమి రోజు ఎవరైతే హయగ్రీవుని ఉపాసిస్తారో వారికి సకల విద్యలు కూడా సొంతమవుతాయట. ఈరోజు హయగ్రీవుడిని చక్కగా లక్ష్మీ సమేత హయగ్రీవుడిని మనం చక్కగా షోడశ ఉపచారాలతో పూజించి శనగపప్పుతో చేసిన పాయసాన్ని నివేదిస్తే కనుక ఆ స్వామి అనుగ్రహం వలన మనకి విద్యార్థులకి కానీ ఎవరికైనా సరే జ్ఞానసిద్ధి కలుగుతుందని చెప్పవచ్చు. ఓం హయగ్రీవాయ నమః అనే మంత్రాన్ని కూడా ఎన్నిసార్లు జపించగలిగితే అంత ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఈరోజు మరొక విశిష్టం కూడా ఉంది, జంధ్యాల పౌర్ణిమ. శ్రావణ పౌర్ణమినే మనం జంధ్యాల పౌర్ణిమ అని కూడా అంటాం. జంధ్యాల పౌర్ణిమ అంటే యజ్ఞోపవీత ధారణ చేయడానికి అవకాశం ఉన్న వారందరూ, అర్హత ఉన్న వారందరూ కూడా ఈరోజు నదుల్లో కానీ చెరువుల్లో కానీ సముద్ర స్నానాలు చేసి చక్కగా కొత్త జంధ్యాన్ని యజ్ఞోపవీతాన్ని ధరిస్తారనమాట. అలాగే కొత్తగా ఎవరికైనా ఉపనయనం అయితే ఉంటే కనుక వారు ఈ రోజు నుంచి ఉపాకర్మ కూడా చేసుకుంటారు. ఈ రోజు నుంచి ఐదు నెలల పాటు వేదాధ్యయనం చేస్తారనమాట. అంటే వేదాలను రక్షించిన హయగ్రీవుడు కూడా ఈ మాసంలోనే పౌర్ణమి రోజు జన్మించాడు కాబట్టి అంటే వేదాధ్యయనం కూడా అనుకూలమైన రోజని కూడా మనం ప్రారంభానికి ఈరోజు చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా విశేషంగా గమనిస్తే కొన్ని చోట్ల మన కర్ణాటక ప్రాంతంలో కానీ కొన్ని ప్రాంతాల్లో దీన్నే నారికేళ పౌర్ణమి అని కూడా అంటారు. నారికేళ పౌర్ణమి అంటే సముద్రుడు, అంటే అమ్మవారు సముద్రం నుంచి పుట్టింది కదా, సముద్ర తనయ కాబట్టి సముద్రుడిని సాగరుణ్ణి పూజించి నారికేళం సమర్పిస్తారట. అందుకని ఈ పౌర్ణమికే నారికేళ పౌర్ణమి అని కూడా పేరుంది. ఇంతటి విశిష్టమైన ఈ శ్రావణ పౌర్ణమి రోజు చక్కగా మనందరం కూడా చక్కగా ఆ లక్ష్మీ ఆరాధన చేసుకోవడం, లలితా పరమేశ్వరి దేవి ఆరాధన చేసుకోవడం, హయగ్రీవ ఆరాధన చేసుకోవడం, అన్నదమ్ములకి చక్కగా అప్పచెల్లెళ్ళకి రక్షాబంధనం కట్టుకోవడం, ఇవన్నీ చేసుకొని ఆనందంగా ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం, ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం పొందుదామని ఆశిస్తూ మరొక్కసారి ప్రేక్షకులందరికీ కూడా శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు, శుభం భూయాత్.